ఆరోగ్యానికి కావలసిన పోషకాలను అందించే ఆకుకూరల్ని కుక్కర్లో మూతపెట్టి వండుతున్నారా? అయితే ఈ విషయం మీకోసం. రోజుకొక కప్పు మోతాదులో ఆకుకూర వంటకాన్ని తీసుకోవటం ద్వారా ఆరోగ్యానికి కావలసిన పోషకాలు లభిస్తాయి. అంతేకాక అనేక రకాలైన ఖనిజ లవణాలు, విటమిన్స్, ప్రోటీన్స్ శరీరానికి అందుతాయి. ఆకుకూరలను వండేటప్పుడు రెండు మూడు సార్లు కడగాల్సి ఉంటుంది. ఎందుకంటే చిన్న పురుగులు, దుమ్ము వంటివి తొలగిపోతాయి. కడిగేటప్పుడు ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసి శుభ్రం చేస్తే ఇంకా మంచిది. ఇలా చేయటం ద్వారా క్రిములు చనిపోతాయి. అలాగే ఆకుకూరలను వండే సమయంలో మూతలు పెట్టి వండడం ద్వారా మనకు పూర్తి పోషకాలు లభిస్తాయి. వీలైనంత వరకు కుక్కర్లోనే వండటం చాలా మంచిది. ఆకుకూరలు ఉడికించిన తర్వాత ఆ నీటిని పారేయకుండా ఉప్పు, నిమ్మరసం కలిపి సూప్గా తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఆకుకూరల్లో రోజుకో రకమైన ఆకుకూరలను వండుకుంటూ ఉండాలి. బచ్చలి, మెంతికూర, కొత్తిమీర, కరివేపాకు, తోటకూర, కొయ్య తోటకూర, అవిసాకు, మునగాకు, గోంగూర, చింత చిగురు, పొనగంటి, పాలకూర, చుక్కకూరలను ఎక్కువగా వాడుతూ ఉండాలి. ఆయా కాలంలో చౌకగా దొరికే ఆకుకూరలను ప్రతిరోజు ఏదో ఒక రూపంలో వాడటం మంచిది. పెసరపప్పు, పాలకూర, కరివేపాకు పొడి, పుదీనా పచ్చడి, గోంగూర పప్పు, ఆకుకూర పకోడీ, బచ్చలి బజ్జీ వంటి వెరైటీలుగా ఆకుకూరల్ని ఆహారంలో చేర్చుకోవచ్చు. కాల్షియం, విటమిన్ ఏ, సి, ఇనుము, ఫోలిక్ యాసిడ్ లభిస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.